హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్ వెంకటలక్ష్మి గోదావరి రుచులు అండ్ టైలరింగ్. ఈరోజు ఈ వీడియోలో స్టార్ మెడకి తాడు పైపింగ్ గోటు ఎలా వేసుకోవాలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది గోటు అనేది ఎలా వేసుకోవాలో. ఈజీగా చాలా సులువుగా వేసుకోవచ్చండి, పెద్ద కష్టమేమీ కాదు. ముందుగా మనం బ్లౌజ్ కుట్టేసి పక్కన పెట్టుకున్నాం కదండి, క్రాస్ పీసులు తీసుకోవాలన్నమాట గోటు వేసుకోవడానికి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూసారా, ఇలా క్రాస్గా కట్ చేసుకుని ఇందులో ఇంచి మనం 1 ఇంచు 1.25 ఇంచు వెడల్పున మనం ఇలా క్రాస్ పీసులు అనేవి కటింగ్ చేసుకోవాలన్నమాట అండి. కొత్త వాళ్ళు అయితే కొంచెం లావుగా కట్ చేసుకున్నారనుకోండి, జాయింట్ చేసుకున్నాక మనం మిగిలిన క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు అనమాట. ముందే సన్నగా కట్ చేశారంటే కనుక మీకు జాయింట్ చేసుకునేటప్పుడును తేడాగా ఉంటుంది అనమాట అండి. అంటే కొంచెం తగ్గిపోయి మడిచి కుట్టుకున్నాక లావు అనేది రాదు. అందుకనేసి మనం ముందే 1.25 ఇంచు లావు తీసుకోండి కొత్త వాళ్ళు అయితే, అప్పుడు మీకు గోట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా మనం తీసుకున్న ముక్కలన్నీ కూడా క్రాసు క్రాసు జాయింట్ చేసుకోవచ్చు, లేదంటే క్రాసులు కట్ చేసేసుకుని సమానంగా అయినా జాయింట్ అనేది చేసుకోవచ్చు అనమాట అండి. ఇక్కడ నేను జాయింట్ చేశాను కదా, అలాగా ఒక సైడు మొత్తం దూరం నెంబర్ పెట్టి మొత్తం మడిచి కుట్టేసుకోవాలండి. మళ్ళీ మనం మడిచి కుట్టుకున్నాక ఒక సైడ్ అంతా ఎక్కువ లావు లేకుండా క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి గోటు అనేది సమానంగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక సైడ్ అంతా ఎక్స్ట్రా క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా గోటు వేసుకోవడానికి నీట్గా వస్తుంది అనమాట. ఇలా మనం కుట్టేసుకున్నాక ఇప్పుడు బ్లౌజ్కి పెట్టుకుని ఎదురు కొంచెం అడుగు వైపుకి మడుచుకునండి, పాదం వరుస ఖర్చు ఉండేలాగా ఇలా బ్లౌజ్ మీద పెట్టుకుని మనం చుట్టూరు కూడా కుట్టుకోవాలన్నమాట అండి. ఇలా స్టార్ మెడ కదండి, ఇలా మూలలు వచ్చినప్పుడు మరీ కుచ్చిలా అయితే పెట్టకూడదు, కానీ క్లాత్ అనేది లూజ్ ఇవ్వాలన్నమాట. అంటే పైన కొంచెం తగ్గుతుంది కదండి, కింద వెడల్పు రావాలి కాబట్టి మనకి ఇలా తిప్పినప్పుడు కొంచెం క్లాత్ అనేది మనకి లూజ్ వస్తుంది. ఆ లూజ్ని మనం అలా పెట్టుకోవాలన్నమాట కుచ్చులాగా, అంతేగాని పెద్ద కుచ్చులా పెట్టకూడదు అనమాట అండి. ఎందుకంటే తాడు పైపింగ్ వేసుకుంటాం కదా, అందుకనేసి. తెలియక చాలామంది ఏంటంటే కుచ్చులా పెడతారు, కానీ అలా కుచ్చులా పెట్టకూడదు. మనం కొంచెం క్లాత్ లూజ్ ఇస్తే సరిపోద్ది మూల. ఇలా చుట్టూ కూడా కుట్టేసుకున్నాక ఇప్పుడు మనం లోపల వైపు ఖర్చు అనేది ఉంటుంది కదండి ఎక్స్ట్రా, ఈ ఖర్చు అంతా కూడా ఇలా మనం కట్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మడిచి గోటు కుట్టినప్పుడు ఈ ఖర్చు అనేది బయటకు వచ్చేద్ది కటింగ్ చేయకపోతే, అందుకు ఇలా కట్ చేసుకున్నాక చుట్టూరు కూడా మనం ఇలా చిన్న చిన్నగా కట్స్ అనేవి పెట్టుకోవాలండి. అలాగే స్టార్ నెక్ దగ్గర మూలలు కూడా పలక మెడైనా ఏ మెడైనా వెనకాల మెడ రౌండ్ షేప్లో మనం కంపల్సరీ ఘాట్స్ అనేవి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఈ ఖర్చులో తాడు పెట్టుకుందాము. ఇదిగోండి ఇక్కడ నేను పెడుతున్నాను చూసారా, తాడు అనేది మనం జాయింట్ చేసాం కదా ఈ క్లాత్ ఖర్చు మధ్యలో పెట్టుకుని ఇలా మడుచుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ఇలా ఇలా మడుచుకుంటే సరిపోతుంది. మనకి గోటు అనేది సన్నగా వస్తుంది అనమాట. ఈ గోటు అనేది మనం సింగిల్ పాదం మీద అయినా వేసుకోవచ్చు, నార్మల్ పాదంతో అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే సింగిల్ పాదం పెట్టి వేసాను అనమాట. మనం ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒకవైపు పాదం ఉంటుంది కదండి, ఇటుపక్క పాదం ఉండి అటుపక్క పాదం ఉండదు కాబట్టి గోటు అనేది నొక్కకుండా గుండ్రంగా వస్తుంది అనమాట. కుట్టు అనేది కూడా మనకి ఈ గోటు మధ్యలో పడి షేప్ బాగా వస్తుంది అనమాట అండి. ఇలా సింగిల్ పాదంతో కుట్టుకున్నామంటే నార్మల్ పాదంతో కూడా కుట్టేసుకోవచ్చు మనం, కానీ దానికన్నా ఈ గోటు అనేది ఇంకా నీట్గా బాగా వస్తుందండి. నేను కూడా ఎక్కువ శాతం ఇది వరకు నార్మల్ పాదంతోనే కుట్టేసేదాన్ని, కానీ తర్వాత తర్వాత అర్థమైందనమాట అండి. ఇలా సింగిల్ పాదంతో కుట్టుకున్నామంటే గోటు అనేది ఇంకా బాగా వస్తుందని. ఎందుకంటే ఇటుపక్క మనకు పాదం ఉండదు కదండి, ఓన్లీ థ్రెడ్ వరకే ఉంటుంది. ఆ లైన్లో గోటు లైన్లో మనకి కుట్టు అనేది పడుతుంది కాబట్టి గోటు షేప్ అనేది గుండ్రంగా వస్తుంది అనమాట. ఇలా మడుచుకుని మనం ఇలా కుట్టుకుంటూ ఉండాలండి చుట్టూరు. ఇలా మూలలు వచ్చినప్పుడు మాత్రం సూది దింపుకుని తిప్పుకోవాలన్నమాట అండి. మనం జరుపుకోవాలి రౌండ్ షేప్గా, మనకి ఏ షేప్ అయితే ఆ షేప్కి. ఇక్కడ నేను తిప్పుతున్నాను కదండి, ఇలా తిప్పుకోవాలన్నమాట. మనకి పలక మెడైనా స్టార్ మెడైనా కంపల్సరీ ఇలా మూలలు వచ్చినప్పుడు మనం తిప్పుకుంటేనే ఈ మెడ షేప్ అనేది అందంగా గుండ్రంగా వస్తుంది అనమాట అండి. షేప్ తేలుతుంది. గుండ్రంగా అంటే రౌండ్ మెడ కాదు కదండి, ఇది నెక్లెస్ మెడ అంటే స్టార్ మెడ అండి. అదే పలక మెడ అయినా కూడా మనకు ఆ షేప్ అనేది తేలుతుంది అనమాట అండి. ఆ మూలలు వచ్చేటప్పుడు మనం తిప్పుకున్నామంటే అంత బాగా వస్తుంది. చూసారుగా చుట్టూ కూడా మనకి కుట్టడం అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొంచెం సపోర్ట్ చేశారంటే మన ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఇప్పుడు మనకి పైన రెండో కుట్టు కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు అనమాట అండి. చేతి పని చేసుకోవచ్చు. నేనైతే చేతి పని చేద్దారని వదిలేసాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thank you అండి.